Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని N eleven, N twelve, E three, E four road మధ్యలో అయితే ఉన్నాము. ఇదంతా గవర్నమెంట్ కాంప్లెక్స్ అనమాట. గవర్నమెంట్ కాంప్లెక్స్ నిర్మాణంలో భాగంగా ఇక్కడ మినిస్టర్ బంగ్లాస్ కి సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. మినిస్టర్ బంగ్లాస్ కి సంబంధించిన కాంట్రాక్ట్ బిఎస్ఆర్ అనే కాంట్రాక్ట్ వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. ప్రెసెంట్ ఇక్కడ ఆ కంప తొలగించే పనులంతా కంప్లీట్ అయిపోయి ఇంకా ఇంటీరియర్ గా ఈ మెటీరియల్ అంతా రెడీగా పెట్టుకుంటున్నారు. ఇసుక కానీ, ఇంకా సిమెంట్, ఐరన్, ఇంకా బ్రిక్స్ అన్ని రెడీగా పెట్టుకుంటున్నారు. కార్మికులు కూడా ఇక్కడైతే పనులు చేస్తున్నారు. అలాగే ఇక్కడ పక్కనే కార్మికుల కోసం ఇక్కడ షెడ్ల నిర్మాణం పనులు కూడా జరుగుతున్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు ఈ ఏరియాలో. ఈ బిఎస్ఆర్ వాళ్ళకి మినిస్టర్ బంగ్లాసే కాకుండా జడ్జెస్ బంగ్లాస్ కూడా వచ్చినాయి. ఆ జడ్జెస్ బంగ్లాస్ కి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. దానికి సంబంధించిన మెటీరియల్ అవన్నీ తీసుకొచ్చి అయితే పెట్టారు రెడీగా. నేను ఈ వీడియోలో మినిస్టర్ బంగ్లాస్ ఇంకా జడ్జెస్ బంగ్లాస్ కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ప్రొవైడ్ చేస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇక్కడ చూడొచ్చు మినిస్టర్ బంగ్లాస్ కి సంబంధించిన ప్రెసెంట్ పనులు ఏమేమి చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ ఏంటంటే మొత్తం ప్రెసెంట్ కంప తొలగించే పనులన్నీ కంప్లీట్ అయిపోయి సైట్ కి మొత్తం క్లియరెన్స్ చేశారు. ప్రెసెంట్ ఈ సైట్ లో భారీ ఎత్తున మెటీరియల్ ఇవన్నీ రెడీగా పెట్టుకుంటున్నారు. మెటీరియల్ అంతా తీసుకొస్తున్నారు. ఐరన్ కానీ, ఇంకా బ్రిక్స్ కానీ, ఇసుక కానీ, సిమెంట్ బస్తాలు కానీ ఇవన్నీ తీసుకొస్తున్నారు. అలాగే ఇక్కడ ఏంటంటే కార్మికుల కోసం షెడ్లు ఇవన్నీ నిర్మిస్తున్నారు. ఇక్కడ మొత్తము ముప్పై ఐదు ఈ బంగ్లాస్ అయితే నిర్మిస్తున్నారు మినిస్టర్స్ కోసం. ఆ ముప్పై ఐదు బంగ్లాస్ లో ఒక్కొక్క బంగ్లా వచ్చేసి ఆరు వేల స్క్వేర్ ఫీట్ లో అయితే ఉండిద్ది. మొత్తం ముప్పై ఐదు బంగ్లాస్ అయితే ఉంటాయి. దాంట్లో ఒక క్లబ్ హౌస్ కూడా నిర్మిస్తున్నారు. ఆ క్లబ్ హౌస్ వచ్చేసి పదిహేను వేల స్క్వేర్ ఫీట్ తో అయితే ఉండిద్ది. ఇది మొత్తం ల్యాండ్ ఏరియా అంటే ఇరవై ఆరు పాయింట్ సున్నా తొమ్మిది ఎకరాల్లో అయితే ఈ మొత్తం ముప్పై ఐదు బంగ్లాస్ అయితే నిర్మిస్తున్నారు. దీంట్లో పోడియము, ల్యాండ్స్కేపింగ్ ఏరియా వచ్చేసి మూడు పాయింట్ ఐదు ఎకరాల్లో అయితే ఉంటాయి. టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి రెండు లక్షల పదివేల స్క్వేర్ ఫీట్లు అయితే ఉండిద్ది మొత్తం. మీరు ఇక్కడ చూడొచ్చు ప్రజెంట్ ఏమేం పనులు చేస్తున్నారు. అక్కడక్కడ కొన్ని బంగ్లాస్ వైపు ఈ పిచ్చి మొక్కలు అవన్నీ మొలిసి ఉండడంతో ఇక్కడ జేసీబీతో ఆ మొక్కలన్నీ తొలగిస్తున్నారు. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఫైల్ ఫౌండేషన్ మొత్తం కంప్లీట్ అయిన బంగ్లాస్ ఇక్కడ ఇటువైపు అయితే ఉన్నాయి. అలాగే కొన్ని బంగ్లాస్ అయితే కంప్లీట్ అయ్యి ఉన్నాయి కొంచెం భాగం వరకు. ఇదంతా జీ ప్లస్ వన్ పద్ధతిలో అయితే నిర్మిస్తున్నారు ఈ బంగ్లాస్ అన్ని. ఈ జడ్జెస్ బంగ్లాస్ కానీ, మినిస్టర్ బంగ్లాస్ కానీ ఇవన్నీ మొత్తం డెబ్బై ఒక బంగ్లాస్. ఈ డెబ్బై ఒక బంగ్లాస్ కోసం ఆ బిఎస్ఆర్ ఇన్ఫ్రా వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. నాలుగు వందల ఒక కోట్ల రూపాయలతో అయితే ఈ మొత్తం బంగ్లాస్ అయితే కంప్లీట్ చేస్తారు. ప్రెసెంట్ దీంట్లో దీనికి సంబంధించిన పనులు ఏమేమి చేపడతారంటే ప్రెసెంట్ ఏంటంటే కొన్ని బంగ్లాస్ కంప్లీట్ అయి ఉన్నాయి కదా. ఆ కంప్లీట్ అయిన బంగ్లాస్ లోపల ఏంటంటే వీటిలో ఇంటీరియర్గా ఫ్లోరింగ్, సీలింగ్, ఇంకా ఎలక్ట్రికల్, ప్లంబింగ్, ఇంకా పెయింటింగ్ వంటి పనులు అయితే చేస్తారు. ఆ చేసిన తర్వాత చేసిన తర్వాత ఫ్లోరింగ్ పనులు అయితే చేపడతారు. అలాగే కొన్ని బంగ్లాస్ బిలో బేస్మెంట్, బేస్మెంట్ వరకు కంప్లీట్ అయిన బంగ్లాస్ అయితే ఉన్నాయి కదా, వాటికి సంబంధించిన పనులు ఏంటంటే స్ట్రక్చర్ పనులు చేపడతారు. ఇంకా ఇంకా pile foundation, R C columns, beams తో కూడిన సూపర్ స్ట్రక్చర్, ఇంకా ఇంటర్నల్ గా ఎలక్ట్రికల్, ప్లంబింగ్, ఇంకా IT, home automation తదితరుల పనులు అయితే చేపడతారు. అనంతరం ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఏంటంటే పెయింటింగ్ వేసిన తర్వాత వాటర్ సప్లై, ఇంకా వీధి దీపాలు, అంటే లోపల ఇంటీరియర్ గా రోడ్లు అవన్నీ నిర్మించి వీధి దీపాలు ఇంకా అన్ని అరేంజ్ చేసి ఆ ప్రారంభం ప్రారంభోత్సవానికి అయితే సిద్ధం చేస్తారు. మీరు ఇక్కడ చూడొచ్చు ప్రెసెంట్ కొన్ని ఎదురుగా కంప్లీట్ అయిన బంగ్లాస్ చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో. ఇక్కడ ఈ ఏరియాలో షెడ్ల నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే చేపడుతున్నారు. దీనికి సంబంధించి మొత్తం పనులు కంప్లీట్ చేయడానికి రెండు సంవత్సరాల డెడ్ లైన్ అయితే పెట్టారు. ఈ జడ్జెస్ బంగ్లాస్ కానీ మినిస్టర్ బంగ్లాస్ కానీ కంప్లీట్ చేయడం కోసం రెండు సంవత్సరాల లోపలే ఇవన్నీ కంప్లీట్ చేసి ప్రభుత్వానికి అయితే అప్పచెప్పాలి. దాంట్లో భాగంగా స్టార్టింగ్లోనే పనులు అయితే మొదలెట్టేశారు. ఈ ఏరియా కూడా మీరు చూడండి ఎలా ఉందో. ఈ ఏరియా మొత్తం గవర్నమెంట్ సిటీలో భాగంగా నిర్మిస్తున్నారు. దీనికి దగ్గరలో ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ టవర్స్ అయితే ఉంటాయి. అలాగే ఈ ఫోర్ రోడ్డు పక్కనే వీటి నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ ఏరియా మొత్తం చూడండి ఎలా ఉందో ప్రెసెంట్. ఇక్కడ ఇసుక ఇదంతా రెడీగా అయితే పెట్టుకుంటున్నారు. అలాగే ఇక్కడ చిన్న కాలువ లాంటిది కూడా ఏర్పాటు చేస్తున్నారు. అంటే వర్షాలు లాంటివి పడితే ఇక్కడ సైట్ ఏరియాలో వాటర్ ఆగకుండా ఆ కాలువల ద్వారా బయటికి వెళ్ళిపోవడం కోసం అయితే. ఈ బంగ్లా వైపు చూడండి ఎలా ఉందో, కంప్లీట్ అయిన బంగ్లా ఎలా ఉందో. ఒక్కొక్క బంగ్లా ఆరు వేల స్క్వేర్ ఫీట్లు అయితే ఉండిద్ది. ఇది వచ్చేసి జడ్జెస్ బంగ్లాస్ అనమాట. ఈ జడ్జెస్ బంగ్లాస్ కి కూడా బిఎస్ఆర్ ఇన్ఫ్రా వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. జడ్జెస్ బంగ్లాస్, మినిస్టర్ బంగ్లాస్ మొత్తం డెబ్బై ఒక బంగ్లాస్ పూర్తిగా కంప్లీట్ చేసి గవర్నమెంట్ కి అయితే అప్పచెప్పడం కోసం ఈ జడ్జెస్ బంగ్లాస్ కి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ చేస్తారు. ఈ మొత్తం ముప్పై ఆరు బంగ్లాస్ అయితే ఉంటాయి జడ్జెస్ బంగ్లాస్ వచ్చేసి.
మీరు ఇక్కడ చూడొచ్చు. ఇది కూడా ఒక్కొక్క బంగ్లా ఆరు వేల స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉండిద్ది. దీంట్లో కూడా ఒక క్లబ్ హౌస్ అయితే నిర్మిస్తారు. అది పదిహేను వేల స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉండిద్ది క్లబ్ హౌస్. ఈ ఏరియా మొత్తం వచ్చేసి ఇరవై నాలుగు పాయింట్ ఒకటి మూడు ఎకరాల్లో అయితే ఉండిద్ది మొత్తం ఏరియా. ఆ ఇరవై మూడు ఇరవై నాలుగు పాయింట్ ఒకటి మూడు ఎకరాల ఏరియాలో ఈ జడ్జెస్కి బంగ్లాస్ అయితే నిర్మిస్తున్నారు. ఇక్కడ నుండి చూడండి, ఇదే హైకోర్టు ఏరియా మొత్తం. ఇక్కడే జడ్జెస్కి బంగ్లాస్ అయితే నిర్మిస్తున్నారు. ఇదంతా జస్టిస్ సిటీ ఏరియా అనమాట. నేను ఇంతకు ముందు మినిస్టర్ బంగ్లాస్ చెప్పిన ఏరియా మొత్తం గవర్నమెంట్ సిటీ, ఇది వచ్చేసి జస్టిస్ సిటీ మొత్తం ఏరియా మొత్తం. ఈ జస్టిస్ సిటీలో ఏంటంటే city civil court, high court, judges bungalows, ఇంకా వీటికి సంబంధించిన నిర్మాణాలు అయితే ఉంటాయి. గవర్నమెంట్ సిటీలో ఏంటంటే secretariat towers, high court, secretariat towers, assembly, ఇంకా మినిస్టర్ బంగ్లాస్ కానీ, A S secretary, principal secretary bungalows అవన్నీ ఉంటాయి. దీని టోటల్ బిల్డప్ ఏరియా వచ్చేసి రెండు లక్షల పదహారు వేల స్క్వేర్ ఫీట్ ఏరియాలో అయితే ఉండిద్ది. దీంట్లో కూడా ఒక పోడియం ల్యాండ్స్కేపింగ్ ఏరియా ఒకటి పాయింట్ ఐదు ఎకరాల్లో అయితే నిర్మిస్తున్నారు. మీరు ప్రజెంట్ చూడొచ్చు మొత్తం ఏరియా ఎలా ఉందో. దీని లొకేషన్ పరంగా చూసుకున్న ఈ ఫైవ్ ఈ సిక్స్ రోడ్డు మధ్యలో అయితే ఈ జడ్జెస్ సిటీ అయితే ఉండిద్ది, జస్టిస్ సిటీ అయితే ఉండిద్ది. గవర్నమెంట్ సిటీ వచ్చేసి ఈ ఫోర్ ఈ ఫైవ్ రోడ్లు మధ్యలో ఉంటాయి. E four E five E three E four మధ్యలో ఉంటాయి. అంటే రెండు రోడ్లకు సంబంధించిన మధ్యలో అయితే గవర్నమెంట్ సిటీ ఉండిద్ది. జస్టిస్ సిటీ వచ్చేసి E five E six road మధ్యలో అయితే నిర్మిస్తున్నారు. ఈ మొత్తం చూడొచ్చు. ప్రెసెంట్ కొన్ని బంగ్లాస్ వర్క్ అయితే కంప్లీట్ అయినాయి, కొన్ని బంగ్లాస్ అయితే ఇన్కంప్లీట్గా అయితే ఉన్నాయి దీంట్లో కూడా. అలాగే దీంట్లో కూడా ఏంటంటే ఇంకా కంప్లీట్ అయిన బంగ్లాస్లో ఇంటీరియర్గా ఫ్లోరింగ్, ఇంకా సీలింగ్ కానీ, ఎలక్ట్రికల్ వర్క్స్ కానీ, ప్లంబింగ్ వర్క్స్ కానీ, పెయింటింగ్ అలాంటి పనులు అయితే చేస్తారు. అలాగే కొన్ని బంగ్లాస్ బేస్మెంట్, బిలో బేస్మెంట్ వరకు కంప్లీట్ అయిన బంగ్లాస్ వరకు వచ్చి ఏంటంటే స్ట్రక్చర్ పనులు చేపడతారు. అలాగే ఏంటంటే ఆ ఫైల్ ఫౌండేషన్ కానీ, ఆర్సీ కాలమ్స్, బీమ్స్తో కూడిన సూపర్ స్ట్రక్చర్, ఇంకా ఇంటర్నల్గా ఎలక్ట్రికల్, ప్లంబింగ్, ఇంకా IT works కానీ, హోమ్ ఆటోమేషన్, ఇంకా ఇలాంటి పనులు అయితే చేపడతారు. ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత పెయింటింగ్ వేసిన తర్వాత ఇంకా వాటర్ సప్లై కానీ, వీధి దీపాలు, రోడ్లు వంటి పనులన్నీ కంప్లీట్ చేసి ఇంకా ప్రారంభోత్సవానికి అయితే సిద్ధం చేస్తారు. ఏరియా మొత్తం మీరు చూడండి. ఇక్కడ ఏంటంటే ఇంటీరియర్గా కొన్ని రోడ్స్ అయితే వస్తాయి, లేఅవుట్ రోడ్స్ అంటారు. ఆ రోడ్స్ అన్ని నిర్మిస్తారు అనమాట. ప్రెసెంట్ కొన్ని కంప్లీట్ అయిన బంగ్లాస్ అన్ని చూడొచ్చు. ఎదురుగా ఉన్నాయన్నీ కంప్లీట్ అయినాయి. అలాగే ఇక్కడ కొంచెం మెటీరియల్ చూడండి, భారీ ఎత్తున మెటీరియల్ అయితే తీసుకొచ్చి పెట్టారు. ఎంత ఇంకా మెటీరియల్ అయితే ఇంకా వస్తుంది. ఐరన్ ఇవన్నీ వస్తానే ఉన్నాయి మెటీరియల్. ఎప్పటికప్పుడు మెటీరియల్స్ అయితే లారీలు తిరుగుతూనే ఉంటున్నాయి రాజధాని ప్రాంతం మొత్తం. ఆ మెటీరియల్ మొత్తం ఏంటంటే ఇక్కడికి వచ్చి షిఫ్ట్ చేస్తున్నారు. ఈ ప్రాంతం మొత్తం ఆ మెటీరియల్ అయితే నింపుతున్నారు భారీ ఎత్తున. వన్స్ ఈ మెటీరియల్ అంతా నింపిన తర్వాత ప్రెసెంట్ కార్మికులు కూడా రెడీగా ఉన్నారు. ఇంకా షెడ్ల నిర్మాణం కూడా కంప్లీట్ అవడానికి వచ్చినాయి. ఇంకా పనులైతే వేగవంతం చేస్తారు. రెండు సంవత్సరాల్లో కంప్లీట్ చేయాలని డెడ్ లైన్ ఉన్నా ఇంతకన్నా ముందే కంప్లీట్ చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఈ బంగ్లాస్ చాలా వరకు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా కంప్లీట్ అవ్వని వచ్చేసి బ్యాక్ సైడ్లో ఉన్నాయి. ఆ బ్యాక్ సైడ్ ఏంటంటే ఇంకా ఫైల్ ఫౌండేషన్ వేసి ఆ పనులైతే చేపడతారు, మా బంగ్లాస్కి సంబంధించిన పనులు కూడా. అలాగే ఈ జడ్జెస్ బంగ్లాస్ని హైకోర్టుకి బ్యాక్ సైడ్లోనే కడుతున్నారు. ఇక్కడ నుండి హైకోర్టు కూడా నేను చూపిస్తాను. ఎందుకంటే ఈ ఏరియా మొత్తం జస్టిస్ సిటీలో భాగంగా నిర్మిస్తున్నారు మొత్తం. ఇది మాస్టర్ ప్లాన్లో ఈ ఏరియా మొత్తం అయితే జస్టిస్ సిటీ ఏరియా అన్నమాట. గవర్నమెంట్ సిటీ ఎలాగో ఇది జస్టిస్ సిటీ. ఈ జస్టిస్ సిటీ దాటిన తర్వాత ఏంటంటే నాలెడ్జ్ సిటీ అయితే ఉండిద్ది. ఇక్కడ నుండి చూడండి ఎలా కనిపిస్తుందో హైకోర్టు దూరంగా. ప్రెసెంట్ రన్నింగ్లో ఉన్న హైకోర్టు అది. అది కంప్లీ అదేంటంటే కంప్లీట్ అయిన తర్వాత కొత్తగా కట్టే హైకోర్టు కంప్లీట్ అయితే ఏంటంటే ఆ హైకోర్టుని సిటీ సివిల్గా కోర్టుగా అయితే యూజ్ చేస్తారు. ప్రెసెంట్ హైకోర్టుకి సంబంధించిన టెండర్స్ కూడా ఫైనలైజ్ అయిపోయినాయి. ఎన్సీసీ వాళ్ళు అయితే కాంట్రాక్ట్ దక్కించుకున్నారు. బేస్మెంట్ జీ ప్లస్ సెవెన్ ఫ్లోర్స్తో బౌద్ధ స్తూప ఆకారంలో హైకోర్టు నిర్మాణం అయితే త్వరలోనే కంప్లీట్ చేస్తారు. అది ఒక ఐకానిక్ స్ట్రక్చర్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి డెవలప్మెంట్కి సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు నేను రెగ్యులర్గా ఇవ్వడానికి ట్రై చేస్తుంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.